హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు అయితే పలవా చికెన్ కర్రీ అయితే చేస్తున్నాము. ఎందుకో కూడా చెప్తాను, మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్న వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఇంకా క్రిస్మస్ న్యూ ఇయర్ వస్తుంది కదా, మా హౌస్కి అయితే పెయింట్లు వేయిస్తున్నాము. అలాగే ఇంకా హౌస్ క్లీనింగ్ అవన్నీ చేసుకుంటాము. ముందుగా అయితే బయట పెయింట్స్ అవన్నీ వేస్తున్నాము. ఎందుకంటే హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు అయితే మేము ఓన్లీ బడ్జెట్ ప్రకారం లోపల మాత్రమే చేయించుకున్నాము. బయట అయితే వైట్ పెయింట్ వేసేసి వదిలేసాము. అంటే మక్కు మక్కులు పెట్టించి వైట్ పెయింట్ అయితే వేసేసి వదిలేసాము. ఇప్పుడైతే ఇంకా క్రిస్మస్ న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి ఇంకా బయట అయితే కలర్స్ వేయించుకుంటున్నాము. ఇంకా బయట అయితే కలర్స్ వేయడానికి అయితే పిల్లలు వచ్చారు, చేస్తున్నారు వాళ్ళైతే వర్క్. వాళ్ళ కోసమని ఈరోజు పలవా చికెన్ కర్రీ అయితే చేస్తున్నాము. మా అత్తయ్య గారు చేస్తున్నారండి. ఇంకా పలవా అయితే ఇంకా పలవా అయితే మందపాటి ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో అయితే నెయ్యి ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక పలవా మసాలా దినుసులు ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకొని ఫ్రై అయ్యాక ఇంకా వెజిటబుల్స్ అంటే క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అవన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకొని కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసేసాక కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసి అవన్నీ ఫ్రై అయ్యాక ఇంకా కొలత ప్రకారం అయితే వాటర్ అయితే పోసేసుకొని ఇంకా ఇదైతే మూత పెట్టేశాను. పక్కన అయితే చికెన్ కర్రీ కూడా చేసేస్తున్నాము. ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇంకా చికెన్ని కూడా శుభ్రం చేసేసి వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాము. ఇంకా ఇక్కడ వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇంకా పలవా రైస్ కూడా వేసేసాము. వేసేసి ఇంకా కొంచెం కలిపేసి మూత పెట్టేసాము. ఇంకా పిల్లలైతే ఇక్కడ చేస్తున్నారు. ఈ పిల్లలైతే మా సొంత మేనమామ పిల్లలేనండి. వర్క్ అయితే చాలా బాగా చేస్తారు. ఇంకా వీళ్ళు ఇలా చేస్తూ ఉన్నారు. ఇదేనండి మా హౌస్. ఇంకా బయట పక్క అయితే మేము ఎలివేషన్ ఇలా పెట్టించుకున్నాము. ఇక్కడైతే స్టాండ్స్ పెట్టించి పెట్టుకున్నాము. ఇంకా వర్క్ అయితే చాలా ఉందండి, చేస్తున్నారు వీళ్ళైతే. ఇంకా స్టెప్స్ కూడా కలర్స్ వేయించేస్తాము. ఆ తర్వాత ఇంకా లెఫ్ట్ సైడ్ అంటే పైన ఇంకా అవన్నీ వర్క్స్ ఉన్నాయి. ఇంకా మెట్ల ల్యాండింగ్ స్టాండ్స్ అవన్నీ చేయిస్తాము. ఇంకా సైడ్ మిర్రర్స్ కూడా పెట్టిస్తాము. మిర్రర్స్ అంటే అద్దాలు ఉంటాయి కదండి, అవి కూడా పెట్టించేసేస్తే హౌస్ లుక్ అయితే చాలా మారిపోతుంది. ఇంకా ఇక్కడ పల్వా అయితే ఉడికిపోతుంది చూడండి. ఇంకా ఇవి కూడా కలిపేసుకొని అలాగే చికెన్ కర్రీ కూడా చూసుకుంటూ మా అత్తయ్య గారు అయితే చేస్తున్నారు. నేనైతే మిగతా పని చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇంకా చికెన్ కర్రీ అయితే కొంచెం ఉప్పు వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేశాను. ఇక్కడైతే మసాలా కోసం అయితే ఒక మిక్సీ జార్లో వేస్తున్నానండి. ఈ మిక్సీ జార్లో ముందైతే అల్లం పేస్ట్ చేశాను. ఇంకా మళ్ళీ వాష్ చేయకుండా అదే గిన్నెలో అయితే చికెన్ కర్రీలో గ్రేవీ రావాలంటే మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. టమాటాలు, కొంచెం నువ్వులు, కొంచెం కొబ్బరి, యాలక్కాయలు, తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు కూడా వేసేసి మెత్తని పేస్ట్ లాగా చేసేయండి. ఇక్కడ చికెన్లో వాటర్ అయితే బాగా వచ్చేసాయి. ఇంకా కారం కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని ఈసారి అయితే క్రిస్మస్ని, న్యూ ఇయర్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నామండి. ఇంకా దేవుని దయ అంతా. ఇంకా చికెన్ అయితే కారం వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసేసుకొని కలిపేసుకొని మూత అయితే పెట్టేస్తాను. ఇంకా ఒకసారి మూత తీసుకొని మధ్య మధ్యలో అయితే ఒకసారి కలిపేసుకొని ఇంకా చేసిన పేస్ట్ ఉంది కదండి, కొబ్బరి, నువ్వులు, టమాటాలు అన్నీ వేసాను కదా మసాలా, అది కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకొని ఇప్పుడు జార్లో అయితే కొంచెం వాటర్ వేసుకొని తిప్పేసుకొని ఆ వాటర్ కూడా చికెన్లో పోసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా కలిపేసుకుంటే చికెన్ అయితే పక్కన ఉడుకుతూ ఉంటుందండి. ఇంకా మిగతా పని అయితే చేసుకుంటూ ఉండాలి. మధ్యలో మా లక్కీ పాప ఉంటుంది, తనైతే విసిగిస్తూ ఉంటుంది. నేను వాయిస్ ఇస్తున్నప్పుడు కూడా తనైతే చాలా విసిగిస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే చికెన్లో చూసారా చాలా వాటర్ గ్రేవీగా వస్తుంది. ఇంకా వాటర్ అన్నీ అయిపోయాక మనకి ఎంత గ్రేవీగా రావాలో మనం ఇంకా స్టవ్ అయితే అక్కడ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే ఉడుకుతుంది కూర అయితే. నేను చూడండి మా అత్తయ్య గారు పలవా కూర వండేస్తే నేను మాత్రం సింపుల్గా పెరుగు చట్నీ అయితే చేస్తున్నాను. ఇది మేము తోడుపెట్టిన పెరిగేనండి. నేను మేము పిల్లలకైతే పాలు పోయించుకుంటాము, ఆ పాలల్లో తోడు పెడతాము. ఆ పెరుగు అయితే తీసుకొని అది కొంచెం స్పూన్తో బాగా తిప్పేసుకొని తర్వాత కొంచెం ఉల్లిపాయలు, కొత్తిమీర, ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటే పెరుగు చట్నీ రెడీ. అలాగే చికెన్ కర్రీ అయితే చిక్కబడిపోయింది. ఇంకా అందులో కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలాగ మసాలా ఒకసారి వేసి ట్రై చేయండి. పక్కనైతే పలవ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే పలవా కూడా ఆఫ్ చేసేసి ఇంకా ఇక్కడ పిల్లలు అయితే వర్క్ చేస్తున్నారు. ఈ కలర్ ఎలా ఉందో మీరైతే కామెంట్స్లో చెప్పండి.
నేను వీడియో తీస్తున్నానని వాళ్ళైతే నవ్వుతున్నారండి. ఇంకా వాళ్ళైతే వర్క్ చేసేసుకున్నారు. ఇంకా నేనైతే ఇంకా వంటగదిలో చికెన్ కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇంక ఇది కూడా ఒకసారి కలిపేసుకొని ఇంకా ఆ పిల్లలిద్దరికైతే ఇంకా లంచ్ అయితే పెట్టేసేయాలి. మా లక్కీ పాప అయితే మార్నింగ్ అయితే టిఫిన్ కూడా తినలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ పలవా అయిపోయేసరికి ఇంకా వెంటనే మా లక్కీ పాపకి ముందు తీసి తనకైతే తినిపించేశాను. ఇంకా చికెన్ కర్రీ అయితే స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా అందరం తినడమే. ఎలివేషన్ పార్ట్ మాత్రం కలర్ వేయడం అయ్యిందండి. ఇంకా ఫ్రంట్ అయితే ఇలా ఉంది. ఇదేనండి మా హౌస్, టూ ఫ్లోర్స్. ఇంతకీ ఈ కలర్స్ మా హౌస్ ఎలా ఉందో మీరైతే కామెంట్లో నాతో చెప్పండి. అలాగే ఇక్కడ ఉన్నాయి కదండి స్క్వేర్గా, అక్కడైతే మేము మిర్రర్స్ పెట్టిస్తాము. ఆఫ్టర్నూన్ అయితే పిల్లలకి భోజనం పెట్టేశాక ఇంకా మేమందరం కూడా భోజనం చేసేసి ఇంకా అంట్లన్నీ మొత్తం అన్నీ కడిగేసుకొని ఇల్లు కూడా మొత్తం శుభ్రం చేసేసుకొని మా లక్కీ పాపనైతే పడుకోబెట్టి నేను ఇవన్నీ చేసుకునేసరికి సాయంత్రం అయిపోయిందండి. ఇంకా సాయంత్రం వాళ్ళకైతే టీ కూడా పెట్టేసి ఇంకా నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. ఏ శీతాకాలం కదా, వెంటనే చీకటి అయిపోతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.